దేవలోకానికి దేవేంద్రుడు అధిపతి అయితే ఈ భూభారత మండలానికి భారతదేశానికి అధిపతి సార్వభౌముడు నరేంద్ర మోదీ అని Tirupati జిల్లా గాండ్ల సంఘం నాయకులు, టీడీపీ గాండ్ల సాధికార కమిటీ రాష్ట్ర సభ్యులు వి జగన్నాథం అన్నారు. మంగళవారం స్థానిక శివజ్యోతి నగర్ దివ్యాంగుల వసతి గృహంలో భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ డెబ్బై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా దివ్యాంగులచే కేక్ కట్ చేయించి అంధుల మధ్య ఆనందంగా మోదీ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అభయహస్త గోవింద సేవా మండలి చంద్రమౌళి పతంజలి యోగా గురువు ప్రభాకర్ గురువు, సంకల్ప హాస్పిటల్ డాక్టర్ సోమేశ్వర్ పాల్గొని దివ్యాంగులకు బెడ్షీట్లు, టీషర్ట్లు, fruits, biscuits, hotel P S four యాజమాన్యం వారిచే స్వీట్స్, మిక్చర్ ప్యాకెట్లను అందజేశారు. ఈ సందర్భంగా అభయహస్త సేవా మండలి అధ్యక్షులు చంద్రమౌళి మాట్లాడుతూ, రాజు బాగుంటే దేశంలో ప్రజలందరూ బాగుంటారని, కనుక మన దేశ ప్రధాని మోదీకి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుతూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే అన్నింటా ప్రతిభ చూపి దేశఖ్యాతిని గడించినందుకు గర్వంగా ఉందని, అంధులుగా పుట్టినందుకు ఆనందించాలని, మీరు మాకు దేవతామూర్తులుగా భావించి కళ్ళున్న మేము మీకు ఈ సాయం చేస్తున్నామని, ఎప్పుడు ఎలాంటి సమయంలోనైనా ఎలాంటి సాయమైనా మీకు చేయడానికి అభయహస్త గోవింద సేవా మండలి తరపున సాయం చేయడానికి మేమంతా ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో లెజెండ్ రామచంద్ర, జగన్నాథం, మిత్ర బృందం కొండా రామారావు, పనబాకం సురేష్, కామేశ్వరి, శేఖర్, శంకర్, ఆముదాల తులసిదాస్, చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన భారతదేశం అందరూ కూడా ఆనందంగా ఆహ్లాదంగా జీవిస్తున్నారంటే ఆ మన ప్రధానమంత్రి గారే. అందుకోసం ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదినం భారతదేశంలో పవిత్రమైన పుణ్యక్షేత్రమైన Tirupati భగవంతుడి సన్నిధిలో ఈరోజు ఇక్కడ అందుల పాఠశాలలో మన స్నేహితుల మధ్యలో వాళ్ళకు కళ్ళు లేకపోయినా మాకు కళ్ళు ఉన్నాయని చెప్పేసి వాళ్ళ మధ్యలో మేమందరూ ఈ బర్త్డే కార్యక్రమం జరుపుకుంటున్నాం. అందుకని వాళ్ళకి ఈరోజు చక్కటి మేము ఎలాంటి టీషర్ట్లు వేసుకుంటామో అలాంటి టీషర్ట్లు వాళ్ళకి ఇస్తూ, అదేవిధంగా వాళ్ళు మాకు అందరూ బెడ్షీట్లు ఇస్తుంటారు, కానీ మాకు అందరికి కూడా పొడుగు ఎక్కువ ఉన్నామని పెద్ద బెడ్షీట్లు ఏమంటే అవి కూడా క్వాలిటీగా ఉన్న బెడ్షీట్లు తీసుకొచ్చి ఇస్తూ, అదేవిధంగా ఫ్రూట్స్, మిక్చరు, కేకు కట్ చేసి వాళ్ళ మధ్యలో ఈ ప్రధానమంత్రి చేస్తున్నటువంటి మనం భారతదేశం ఆర్థికంగా అదే పరంగా విద్యాపరంగా ఎవరైతే ముందుకు వెళ్ళాలని భారతదేశం ఎలా శాసిస్తున్నాడో మోడీ గారు చేసినట్టు కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళకి తెలియజేశాం.
మన భారతదేశం గర్వపడేటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం వేడుకలు మన మా ప్రభుత్వ అంధుల శరణాలయంలో మన అభయహస్త గోవింద సేవా మండలి వారి సభ్యులు డాక్టర్ గారు, మన సంకల్ప డైరెక్టర్ గారు సోమశేఖర్ సార్ గారు, వీళ్ళందరూ వాళ్ళ సమక్షంలో మా స్టూడెంట్స్ అందరికీ కూడా మాకు ఏదైతే అవసరాలు ఉన్నాయో వాటిని మా జగన్నాథంతో చెప్తే ఆయన ఈ టీ షర్ట్స్ కావచ్చు, బెడ్షీట్స్ కావచ్చు, దాంతోపాటు స్నాక్స్, ఫ్రూట్స్ ఇవి ఏర్పాటు చేసి సారు మన మోడీ గారి వేడుకలందరినీ కూడా గ్రాండ్ గా ఇక్కడ సెలబ్రేషన్ చేయడం, సార్ గారి యొక్క పేరు చెప్పి ఇక్కడ కేక్ కట్ చేసి ఆయన గురించి ఆయన చేసినటువంటి మంచి పనుల్ని కొన్ని తలుచుకుని ఆయనకి ఆయన ఆశీర్వాదం ఎప్పుడు మాకు ఉండాలని, మేము ఆయనకి ఎప్పుడు కూడా ఆశీర్వాదం ఇచ్చేంత టోలం కాదు. కాకపోతే ఆయనకి ఆరోగ్యాన్ని భగవంతుడు, ఐశ్వర్యాన్ని భగవంతుడు, ఆయనకి మరి ఇంకా కూడా తెలివిని భగవంతుడు ఎప్పుడు కూడా అదే ఉత్సాహాన్ని భగవంతుడు, ఈ కలియుగ భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఆయనకి కల్పించాలని మీ అందరి తరఫున, మీడియా మిత్రులు, ఇక్కడ చేసిన పెద్దలందరి తరఫున కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు మోడీ జన్మదిన శుభాకాంక్షలు అందరికీ. దీన్ని పురస్కరించుకొని మనం ఇక్కడ ఉన్న ఈ బ్లైండ్ విద్యార్థులకి మనం సహాయం చేయాలనే ఉద్దేశంతో మా అభయహస్త గోవింద సేవా మండలి తరఫున వీళ్ళకి మా చిరు సత్కారం చేస్తున్నాం.